చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
ఓకే.
చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
వచ్చి పార తీసుకొని పార తీసుకొని వెనక ఉండాలా? చేతో ఏలో మట్టి అయిపోతుందా?
ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్ళి పండుగలొస్తే పలకరించే పందిరివైన. ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలకరించే పందిరివైనవు. నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవే పైనవు, నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవే పైనవు. చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలకరించినవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఆకలేస్తే అమ్మాయి వచ్చి కడుపు నింపే పండైనా, నిద్రొస్తే ఊయలగై గాలిల జోల పాడి.
ఆకలేస్తే అమ్మాయి వచ్చి కడుపు నింపే పంటైనావు, నిద్రొస్తే ఊయలగై గాలిల జోల పాడినవు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు, ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. నీ గుణముల గోరంతైనా మనుషులకు లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచె కర్రైనావు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచె కర్రైనావు. కూర్చుంటే కుర్చైనావు, కునుకొస్తే మంచమైనవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పరుల సేవ ముఖ్యము అంటూ శిరసు వంచి ముందు నడిచిన, చనిపోతే పాడైనావు కాచేసే కాడైనావు. పరుల సేవ ముఖ్యము అంటూ శిరసు వంచి ముందు నడిచినవు, చనిపోతే పాడైనావు కాచేసే కాడైనావు. దానముకు దానం ఇచ్చి నీ దేహం కాచుకున్నవు, దానముకు దానం ఇచ్చి నీ దేహం కాచుకున్నవు. ఎంత గొప్ప త్యాగమే నీది ఓ పచ్చని చెట్టమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
నరులారా గురులారా ఓ పండిత పామరులారా, ఆయురారోగ్యమునిచ్చే చెట్టు కథను విన్నారా? నరులారా గురులారా ఓ పండిత పామరులారా, ఆయురారోగ్యమునిచ్చే చెట్టు కథను విన్నారా? పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి, పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి. పర్యావరణాన్ని మనము రక్షించగ ముందుకు పోదాం. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
కావలి సంయుక్త సేవా సంస్థ ద్వారా విదేశాల్లో ఉంటున్నటువంటి నీలిమ గారు ఈ పర్యావరణ ప్రేమికురాలుగా మారి ఆమె సురేంద్ర ప్రేరణ ద్వారా కావలి పట్టణంలో మంచి మంచి మొక్కలు పెంచాలనేటటువంటి కోరికతోటి ఆమె ఈనాడు మా బాపూజీ నగర్లో మామిడి మొక్కలు, సపోటా మొక్కలు వగైరా పూల మొక్కలన్నీ వేసి ఆమె పర్యావరణానికి ఎంతో దోహదపడుతున్నందుకు మొట్టమొదటిగా నీలిమ గారికి సంయుక్త సేవా సంస్థ తరపున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సంయుక్త సేవా సంస్థలో ఒక ఆటో డ్రైవర్గా ఉండి ఈ సేవలంతా చేస్తున్నటువంటి మన సురేందర్ని మనం అందరం అభినందించాల్సి అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. వారు సంఘానికి చేసేటటువంటి సేవలో మనకి ఎంతో స్ఫూర్తినిస్తూ మమ్మల్ని అందరినీ ఇనిషియేట్ చేస్తూ తన సంస్థని తను నిర్విఘ్నంగా పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి నడుపుతూ ఉన్నాడు. కాబట్టి అతనికి మనందరం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సంయుక్త సేవా సంస్థ గౌరవ అధ్యక్షుడైన సురేందర్ గారికి నా ధన్యవాదాలు.
సంయుక్త సేవా సంస్థ తరపున మా కాలేజ్లో మొక్కలు నాటే పని కోసం సహాయపడిన ఎన్ఆర్ఐ నీలిమ గారికి మా కాలేజ్ తరపున, స్టాఫ్ తరపున ధన్యవాదాలు.